Hi friends, welcome to Aris Babu Telugu. నమస్తే ఫ్రెండ్, అస్సలాము అలైకుం. ఈరోజు నేను అటుకుల ఉప్మా చేసిన ఫ్రెండ్స్. టేస్ట్ అయితే బాగుంటుంది. తెలంగాణలో అయితే బాగా చేసుకుంటారు ఫ్రెండ్స్ అటుకుల ఉప్మా. మేము కూడా ఇంతకుముందు తెలంగాణ నుంచి తెప్పించుకొని అటుకులు చేసేవాళ్ళం. ఇక్కడ దొరికేవి కాదు, ఇప్పుడు ఇక్కడ కూడా దొరుకుతున్నాయి. ఇవి అయితే అంగన్వాడీ స్కూల్లో మా పాపకి ఇచ్చారు ఫ్రెండ్స్. లడ్లు చేయొచ్చు, హల్వా చేయొచ్చు, ఉప్మా చేయొచ్చు, ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు అటుకులతో. అందరికీ తెలిసిందే, ఈజీగా అవుతుందని నేను ఈరోజైతే అటుకుల ఉప్మా అయితే చేసిన ఫ్రెండ్స్. వట్టి కూడా బెల్లంతో తింటే, వట్టి తిన్నా తీయగా ఉన్నాయి, బెల్లంతో కూడా వట్టి కూడా తినొచ్చట, బాగుంటాయి టేస్ట్. నేనైతే ఇలా సింపుల్గా అవుతుందని ట్రై చేసిన, మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కోసి పక్కన పెట్టుకోవాలి. అటుకులు అయితే ఒక్క నిమిషం ఒట్టిగా నానితే చాలు, ఎక్కువసేపు నానితే ముద్దయిపోతుంది. గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు ఇవి నాలుగే వేసుకున్న. అవి వేగిన తర్వాత కొంచెం పల్లీలు, కొంచెం పసుపు, ఉప్పు వేసుకోవాలి. కొంతమంది పసుపు వేయరు, తెలంగాణలో అయితే చాలామంది పసుపు వేయరు, అయినా టేస్ట్ బాగుంటుంది. నాకెందుకో దేంట్లో అయినా పసుపు వేయంది తినబుద్ధి కాదు ఎందుకు మరి, అందుకనే వేసుకున్నా. ఇలా కూడా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే పసుపు అన్నది వేసుకోకుండా బాగానే ఉంటుంది. ఈ తాలింపు ఫ్రై అయిన తర్వాత నానబెట్టుకున్న అటుకులు అయితే వేసుకోవాలి. ఒట్టిగా అట్లా నీళ్ళలో వేసి ఇట్లా వేసుకోవాలి. ఎక్కువసేపు నానితే బాగా ముద్ద ముద్దగా అవుతుంది ఉప్మా. ఇలా అప్పటికప్పుడు తడిపి వేసుకుంటే ఇలా అయితే పొడి పొడిగా బాగుంటుంది ఫ్రెండ్, టేస్ట్ అయితే బాగుంటుంది. నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్ ఉంటుంది.